నవంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష యాభై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏడు గంటల ముప్పై నిమిషాల ముందైతే రావడం జరిగింది. ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై, నూరు, నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు నూట ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, నూట డెబ్బై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లు అక్కడక్కడ ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక మార్కెట్ మొత్తానికి సూపర్ టాప్ ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మూడు వందల పది రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. రెండు యాభై నుంచి మూడు పది వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువ లాట్లు అయితే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే ఎక్కువ లాట్లు అయితే పడుతున్నాయి. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.